పద పద.
టైం చాలా హ్యాపీగా గడిచింది కదా, చాలా రోజుల తర్వాత కలిసాం అందరం.
అవునవును, yeah yeah,
it's nice.
Hi.
యాడికమ్మా అందరూ బయలుదేరారు?
ఇంకెక్కడికి, ఎవరింటికి వాళ్ళు వెళ్తున్నాం.
అదేంటి మీకు ఈ విషయం తెలియదా? రాత్రి టీవీ చూడలేదు అందరూ?
రాత్రి పడుకున్న మొగుడు పొద్దున్నే మారిపోయినట్టు ఏమైందో అర్థమయ్యేలా చెప్పు.
ఈ రోజు నుండి ఇరవై ఒక్క రోజు లాక్డౌన్ అనౌన్స్మెంట్ చేశారు.
అవునా?
అక్కడ వాళ్ళు అక్కడే ఉండాలని గవర్నమెంట్ ఆర్డర్. బయటికి వెళ్తే లాఠీలు విరగ్గొడుతున్నారు. కాబట్టి ఈ ఇరవై ఒక్క రోజు అందరు ఇక్కడే ఉండాలి.
ఎలా
ఇక్కడ ఎలా ఉండాలి అసలు బయటికి పోకుండా?
కావాలంటే టీవీ చూడండి.
రండి చూద్దాం.
దా చూద్దాం.
అరే
One days
shit.
Is there a way out?
ఏంటి ఇలా ఇరుక్కుపోయావు?
సరేలేవే, ఇంకేం చేస్తాం, ఇక్కడే ఉందాం. కానీ నా ధ్యాసంతా మా ఆయన వదిలొచ్చానుగా, ఆయన ఏం చేస్తున్నాడో ఏంటో.
ఓహో, ట్వంటీ వన్ డేస్ మీ ఆయన్ని వదిలి ఉండలేకపోతున్నావా? కష్టం కదా.
నీకేంటి లక్ష్మి, నువ్వు మొగుడితో వచ్చావు, మన ముగ్గురికి ప్రాబ్లం లేదు. రజనీ దీప్తినే సింగిల్గా వచ్చారు.
అది కాదు బాబాయ్, మరి అన్ని రోజులంటే ఎలా? వండుకోవాలి, తినాలి, పెద్దగా డ్రెస్సులు కూడా తీసుకురాలేదు.
అయినా ఇంత సడన్ గా లాక్డౌన్ పెడితే ఎలా? నేను ఒప్పుకోను.
వెళ్ళి కేసీఆర్ గారిని మోడీ గారిని అడగండి. నాకే కొత్తగా ఉంది, మీ అందరికి సమాధానం చెప్పాలంటే నా వల్ల కాదు బాబు.
అది కాదు సీనయ్య, ఇక్కడ ఉండాలంటే మాకు ప్రాబ్లం కదా.
చూడండి అమ్మా, మీ అంకుల్ గారు కూడా చెప్పారు ఈ ఇరవై ఒక్క రోజు ఇక్కడే ఉండమన్నారు.
ఓ
ఇక సరుకుల కంటావా, ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు సమయం ఇచ్చారు. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక మీ ఇష్టం.
అయ్యో, ఇలా జరిగింది ఏంటండి?
మా పరిస్థితి ఓకే.
ఏదో వన్ డే కోసం వస్తే ఇట్లా
మరి నీ పరిస్థితి ఏంటి?
ఏ, ఆగు నువ్వు.
సరే, అయ్యేదేదో అయిపోయింది, చేసేది ఏం లేదు.
అంతే.
మరి షాపులు క్లోజ్ అయ్యే లోపల వెళ్ళి సరుకులు తెచ్చుకుందాం.
ఓకే చలో
చాలు
పదండి.
వెళ్ళి తొందరగా తెస్తే వండుతాం.
సరే, okay, bye
bye
bye darling.
Bye, తొందరగా రండి.
బాయ్ బాయ్.
జాగ్రత్త.
లాఠీలు విరుగుతున్నాయంట, జాగ్రత్త.
Okay okay.